అనుటయు ప్రియమంది అమ్మహామునియం మహేశ్వరుతో పాండుడి నృపాలు గద్దియ నిడుకొని క్రతువులు సేయించి అవిరళ భోగానుభవము నడిపి ఈతని వారల ప్రీతి నీక్షించితా శిష్యుండు పోలే సంసేవనంబు భక్తిమై నడరించే పదపడి నీవును దిగ్విజయాదుల తేజమితని ఒందునట్లుగా చేసితి ఒకట. పిదప 13 వర్షముల్ ధరణియేలే నీవు శుశ్రూష ఇత్తరి నియతి నడిపితివి ఇతని మదిలేదు కలక ఒక్కింత ఏమి. ఓ ధర్మరాజా, నువ్వు అనవసరంగా బెక్క పెట్టుకుంటున్నావు. ఏదో ధృతరాష్ట్రుడి మనసులో ఏదో ఉందేమో, నేను కూడా వెళ్ళిపోతాను, మా పెదనాన్నకి సేవ చేస్తాను అని అనుకుంటున్నావు. కానీ ఒకటి చెప్పనా, అందరిలో నిజంగా బతికున్నంతకాలం చాలా సుఖపడిన వాడు ఎవరంటే మీ పెదనాన్నే. పుట్టుకతో జాత్యంధుడు, కళ్ళు లేవు. అయితేనే మీ నాన్న పాండురాజు ఉన్నాడే, ఇతనికి కావలసినటువంటి భోగములనన్నిటినీ సమకూర్చాడు. ఒక మహారాజుగా నిలిపి సేవిస్తే ఎలా సేవించాలో అలా సేవించాడు. ఇతను ఒక్కడిని కాదు, ఇతని పరివారాన్ని, ఇతని బంధువుల్ని అందరినీ కూడా అంత ప్రేమతో చూశాడు. ఎలా చూశాడో తెలుసా? ఒక తమ్ముళ్ళ చూడలేదు, ఒక గురువుని శిష్యుడు ఎలా చూస్తాడో అలా చూశాడు. అంత ప్రేమతో చూశాడు. ఆ తరువాత మిమ్మల్ని అరణ్యవాసానికి పంపాడు. పంపాక అరణ్యవాసం అజ్ఞాతవాసం 13 సంవత్సరాల సమయంలో ఇతని కొడుకు యువరాజుగా ఉన్నాడు. కాబట్టి ఇతనే రాజుగా ఉన్నాడు. ఉండి మళ్ళీ రాజభోగాలు అనుభవించాడు. ఆ తర్వాత కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. కొడుకులు పోయి దిక్కులేనివాడు కాలేదు. తమ్ముడి కొడుకు అయిన నువ్వు మళ్ళీ తమ్ముళ్ళ ఆదరించి తీసుకొచ్చి ఇన్ని భోగాలు ఉండేటట్టుగా చూశావు. దానాలు చేశాడు, ధర్మాలు చేశాడు, రాజ్య పరిపాలన చేశాడు. ఇప్పటికీ నువ్వు దిగ్విజయ యాత్ర చేసి వస్తే సామంతులందరూ వచ్చి మొదటి నమస్కారం చేస్తున్నారు. ఎంత భాగ్యం అనుభవించాడు. ఇంకా భాగ్యం అనుభవిద్దామన్న కోరికే, ఇంకా భగవంతుణ్ణి చేరవద్దు. అతని మనసులో నిజంగా నిష్కలంకంగా ఉన్నాడు. అతనికి మనసులో నీ మీద ఏం క్రోధం లేదు. కాబట్టి అతన్ని అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసుకొని అన్నాడు. అనుమతించాడు ధర్మరాజు గారు. కానీ పిచ్చి తల్లి కుంతీదేవి, ఆవిడికి ఎప్పుడూ మనసులో ఒక బెంగ. ఏమిటా బెంగ అంటే, కళ్ళు లేనివాడు ధృతరాష్ట్రుడు, బట్ట కట్టుకున్నది పాతివ్రత్యం చేత కన్నులకు అడ్డంగా గాంధారీదేవి. వీళ్ళిద్దరూ అరణ్యవాసానికి వెళ్ళారనుకోండి, విదురుడు వెళ్ళాడు. కానీ విదురుడు ఒక చోట ఉండడు, తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు. ఇద్దరూ అంధులు. వేళ పట్టున ఆహారం దొరక్క, వేళ పట్టున ఏదైనా కావలసినటువంటి పదార్థం దొరకకపోతే వెంటనే ఎవరు గుర్తొస్తారు గాంధారికి?
100 మంది కొడుకుల్ని కన్నాను. వృద్ధాప్యంలో ఈ స్థితిలో తండ్రి ఉంటే సేవ చేయడానికి ఒక్క కొడుకు మిగలలేదు అనగానే ఏం గుర్తొస్తుంది? 100 మందిని భీముడు పొట్టన పెట్టుకున్నాడు. వెంటనే కోపం వస్తుంది. కోపం వస్తే ఏం చేస్తుంది? ఎక్కడున్నా శపిస్తుంది. తన కొడుకులు ఏమైపోతారోనని పిచ్చి తల్లి ధృతరాష్ట్రుడు గాంధారి భుజం మీద చెయ్యేసి నడిస్తే ఆ గాంధారి చెయ్యి పట్టుకుని నడిపిస్తూ కుంతీదేవి కూడా వెళ్ళిపోయింది తపోవనానికి. అది అమ్మ ప్రేమ అంటే. కుంతి లాంటి వ్యక్తి భారతంలో ఉండదు, మహా ఔదార్యమూర్తి. అందుకే ఎక్కడెక్కడ కుంతి కనపడినా వ్యాసుడంతటి వాడు అంత గొప్పగా మాట్లాడతారు ఆవిడ గురించి. వెళ్ళిపోయి కొడుకు దగ్గర వీడ్కోలు పుచ్చుకొని రాజమాత హాయిగా ఇంకా శేష జీవితం వృద్ధురాలైపోయిన తర్వాత కొడుకులతో కోడళ్లతో పరీక్షిత్తుని చూసుకుంటూ మనవడితో ఆడుకుంటూ భోగభాగ్యాలు అనుభవించవలసిన తల్లి ఎక్కడ గాంధారికి ధృతరాష్ట్రుడికి కోపం వచ్చి బాధలో తన బిడ్డల్ని శపిస్తారేమోనని తాను ఊడిగం చేసి వాళ్ళని సంతోష పెడతానని చెప్పి వాళ్ళతో వెళ్ళిపోయింది అరణ్యాలకి. కొంతకాలం అయిపోయింది. కొంతకాలం అయిపోయిన తర్వాత ఒక రోజున సహదేవుడు ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి, అన్నయ్య కుంతి ఎలా ఉందో చూడాలనుందన్నయ్య. అది విచిత్రం. ఆవిడ వెడుతూ సహదేవుణ్ణి ధర్మరాజుకు అప్పచెప్పింది, మాద్రితనయుడు నిజానికి, కానీ ఆయనకి కుంతీదేవి మీద ఉన్న ప్రేమ అటువంటిది. ఇంకా ఒడిలిపోయిన తర్వాత చూడడం అంటే ఏమో మనం వెళ్ళేటప్పటికి ఉండకపోతే, అన్నయ్య ఒక్కసారి చూసొద్దాం అన్నయ్య, వృద్ధ దంపతులు ఆ గాంధారి ధృతరాష్ట్రులు ఎలా ఉన్నారు, వెళ్ళిపోయి చాలా కాలం అయింది కదా, వెళ్ళి సేవించి వద్దామన్నయ్య అని అడిగాడు. ఏదో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్న ద్రౌపది ఇటు ఒక చెవి వేసి విని వెంటనే ధర్మరాజుతో అంది, సహదేవుడు చెప్పిన మాట సత్యం, ఒక్కసారి తపోవనానికి వెళ్ళి మనం చూసొద్దామంది. గంగానదిని దాటి కురుక్షేత్రం దగ్గర ఉన్నటువంటి శతయూపాశ్రమము అనబడేటటువంటి ఆశ్రమంలో ఉన్నాడు ధృతరాష్ట్రుడు. ఆ ఆశ్రమంలోనే ఒక కుటీరంలో గాంధారితోటి కుంతీదేవితోటి తపస్సు చేసుకుంటున్నాడు. పాపం సేవలన్నీ కుంతీదేవి చేస్తోంది వీళ్ళిద్దరికీ. అటువంటి తరుణంలో ఈ ధర్మరాజాదులందరూ బయలుదేరి, పెద్ద పెద్ద ఆడంబరాలొద్దు, ఎక్కువ రథాలొద్దు, కానీ మహారాజు వెడుతున్నాడు కాబట్టి రక్షణ కొరకు కొద్దిగా ఆశ్విక దళం, గజబలం, పదాతి దళం ఇటువంటివి అనుగమిస్తాయి. ఎడ్ల బండ్లు అవి పట్టుకుని వెడదాం, దూరంగా ఆపి తండ్రిని పరామర్శిద్దామని అందరూ కలిసి వెళ్ళారు. ధర్మరాజు వెళ్ళేటప్పటికీ నదీ స్నానానికి వెళ్ళాడు ధృతరాష్ట్ర మహారాజు. వెళ్ళి కూర్చున్నారు. వచ్చాడు, ఎంతో సంతోషంగా అందరినీ కౌగిలించుకున్నాడు.
ఆశీర్వచనం చేశాడు. గాంధారి, కుంతి, ధృతరాష్ట్ర మహారాజు ప్రేమతో మాట్లాడుతున్నారు. తన దగ్గర ఉన్నటువంటి కందమూలాలు ఏముంటాయో ఆ కందమూలాలే పెట్టాడు. ఆ కందమూలాలే ధర్మరాజాదులు తిన్నారు. అక్కడే ఉంటున్నారు. రోజు శతయూపుడు ఇతర మునులు వస్తున్నారు, కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఇంచుమించుగా ఒక 20 రోజులు అయిపోతుండగా ధృతరాష్ట్ర మహారాజు ఓ మాట చెప్పాడు. ఓ ధర్మరాజా, విదురుడున్నాడే నాతో కలిసి వచ్చాడు కదూ తపస్సుకి. ఆ విదురుడు తర్వాతి కాలంలో ఒక అవధూత కింద మారిపోయాడు. అంటే ఆయన నడవడి ఇలా ఉంటుంది అని చెప్పడం కష్టం. దిగంబరుడై జుత్తంతా విరబోసుకుని జడలు కట్టుకుని ఒంటి నిండా మట్టి వేసుకుని తిరుగుతూ ఉంటాడు. అప్పుడప్పుడప్పుడప్పుడు నేను అరణ్యంలోకి వెళ్ళినప్పుడు, స్నానానికి వెళ్ళినప్పుడు విదురుడు వచ్చాడు అంటూ ఉంటారు, కనపడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు ఇక్కడ ఆశ్రమం దగ్గర కూడా తిరుగుతాట. అంటూ ఉండగా విదురుడు వచ్చి నిలబడ్డాడు. ధర్మరాజు గారు చూశాడు. చూసి, లేరనుకుంటున్నారా మీరు ఇటువంటి అవధూతలు? ఉన్నారు మహానుభావులు. కానీ వేదికల మించి వాళ్ళు ఎక్కడున్నారు ఏమిటి అవి చెప్పడం మంచిది కాదు కూడా, ఎందుకంటే వాళ్ళ ఏకాంతానికి భంగం. ఇప్పుడు అందరూ బయలుదేరి అక్కడికి వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు ఏమైపోతారు, మళ్ళీ ఎక్కడికో వెళ్ళాలి వాళ్ళు, నా పేరు చెప్పుకొని వీడు చెప్పాడే. ఉన్నారు మహానుభావులు ఉన్నారు, నాకు తెలుసు. నేను ఒక్కడిని అబద్ధం చెప్పాను అనుకుంటే గోపాలకృష్ణ గారికి తెలుసు, ఆయనకి తెలుసు. కాబట్టి అవధూతగా నిలబడి ఉన్నాడు. ధర్మరాజు గారు వెంటనే విదురుణ్ణి దర్శనం చేసి నమస్కరించి మాట్లాడదామని విదురుడి దగ్గరికి వెళ్ళాడు. విదురుడు పొదలలో దూరుతూ అటు ఇటు వెళ్ళిపోతున్నాడు. ధర్మరాజు గారు వెంబడించాడు. ఆగు ఆగు ఆగు, నేను ధర్మరాజుని ఒకసారి మాట్లాడాలనుకుంటున్నాను, ఆగు ఆగు అంటే ఆగకుండా వెళ్ళిపోయాడు. చిట్ట చివరికి ఓ చెట్టు కిందకి వెళ్ళి నిలబడ్డాడు. ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళగానే ఆయన ఎలా నిలబడ్డాడో అలాగే తనలో ఉన్నటువంటి ప్రాణములన్నిటినీ కూడా జ్యోతి రూపంలో ఊర్ధ్వముఖ చలనం చేసి ఆ తేజస్సునంతటినీ ధర్మరాజు గారి యందు విలీనం చేసి కట్టెపడిపోయినట్టుగా నేల మీద పడిపోయాడు. వెంటనే ధర్మరాజు ఆయనకి అగ్ని సంస్కారం చేద్దామని ప్రయత్నం చేశాడు. పైనుంచి అశరీరవాణి పలికింది, ధర్మరాజా నువ్వు ఇటువంటి దోషభూయిష్టమైన పని చెయ్యొచ్చా? ఆయన అవధూతగా వెళ్ళిపోయాడు. అవధూతగా వెళ్ళిపోయిన వాడికి అగ్ని సంస్కారం లేదు, కాబట్టి అలా వదిలిపెట్టేసేయాలి. అప్పుడు ధర్మరాజు తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత ఒక రోజున అకస్మాత్తుగా వ్యాస భగవానుడు వచ్చాడు. వచ్చాడు అంటే ఏదో ఉంది కదా కథలో, అసలు ఉపన్యాసం అంతా ఆయనే కదా, Mahabharatam వ్యాసుడు, దానికోసమే తిరుగుతూ ఉంటాను నేను, మళ్ళీ వ్యాసుడు రావడం కోసం తిరుగుతూ ఉంటాను.
వ్యాసుడు వచ్చాడు. వచ్చి ధృతరాష్ట్ర మహారాజుని కుశలం అడిగాడు. ఏమయ్యా, గాంధారి మనసు ఉపశాంతి పొందిందా? మహాతల్లి కుంతి మీకు అలాగే సేవలు చేస్తోందా? నీ మనసు తపస్సు ఎందు నిలబడుతోందా? చంచలత్వాన్ని తగ్గించుకుందా అని ప్రశ్నలు వేసి, వినుము, దీర్ఘ వైరవృత్తియు ద్రోహచింతనము లేక వాక్కు మనము ఒక్క చందమగుట సకల జనములకును బంధు సంపదాప్తి పరమ సాధనంబు. అద్భుతమైనటువంటి పద్యం. వ్యాస భగవానుడు చెప్పిన దాంట్లో జీవితంలో పాటించవలసినటువంటి గొప్ప సత్యములను ఆవిష్కరించాడు. ఒక వ్యక్తికి అశేషమైనటువంటి బంధుగణం, అభిమానులు, ఎందరికో ఆయన పరిచయం ఉండడం దేని వలన సంభవిస్తుందో తెలుసా? సంపత్తి. సంపత్తి అంటే ఆయనకి డబ్బు ఉండక్కర్లేదు, ఆయనకు అవసరం ఉందంటే ఆదుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ సంపత్తి, ఇంత పరిజనం, ఇంతమంది బంధువులు దేని వలన ఏర్పడతారో తెలుసా? దీర్ఘవైరవృత్తియు ద్రోహచింతనము లేక వాక్కు మనము ఒక్క చందమగుట. దీర్ఘవైరవృత్తి అది మనిషికి పనికిరాదు. తప్పు చేశాడు, అప్పటికి తప్పు చేశాడు అని నీకు ఆయన మీద వైరభావం ఉండొచ్చు, సాధ్యమైనంత తొందరగా దాన్ని వదిలిపెట్టేయాలి. వైరభావం మనసులో పెట్టుకోకూడదు. అయ్యా నా వలన పొరపాటు జరిగింది అని అవతల వ్యక్తి వచ్చాడనుకోండి, ఎంత పెద్ద పొరపాటు చేసిన వాడైనా క్షమించండి అన్న ఒక్క మాట అంటే వదిలిపెట్టేయాలి. కాబట్టి దీర్ఘ వైరవృత్తియు ద్రోహచింతనము, అవతల వాణ్ణి పాడు చేద్దామనే ద్రోహచింతన లేకుండా ఉండాలి. ద్రోహచింతన ఎందుకు వస్తుంది? అసూయలోంచి వస్తుంది. నాకన్నా పేరు ప్రఖ్యాతి ఉంది కాబట్టి అలా పాడు చేసేద్దాం. అటువంటి ద్రోహచింతనము లేక వాక్కు మనము ఒక్క చందమగుట. నోటితో ఏం చెప్తున్నాడో అదే మనసులో ఉండాలి. మనసులో ఏది సంకల్పం కలిగిందో అదే వాక్కుగా రావాలి. అలా అయిన నాడు ఆ వ్యక్తికి సంపద బంధుబలము అపారమై ఉంటుంది. ఆ స్థితిని పొందుతున్నావా తపస్సు చేత? ఇది తపస్సు అంటే ముక్కు మూసు కూర్చోమ్మని కాదు, సుగుణములనబడేటటువంటి సోపానములలో పైకెక్కి తాను అంత పతాక స్థాయిలో వ్యక్తిత్వమును సంతరించుకోవడం. ఇంతకన్నా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎక్కడ ఉంటుందండి? కాబట్టి ఆ స్థాయికి ఎదగగలిగావా తపస్సు చేసి? ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీకు ఒక విషయం తెలుసా అంటే చెప్తున్నాడు, నీ తోడ పుట్టిన పాండురాజు వెళ్ళిపోయాడు, నీ తోడ పుట్టిన విదురుడు విడిపోయాడు, నువ్వే ఉన్నావు. ఇంకా విదురుండు దేహంబు విడిచిన తెరగెల్ల నిరిగితే మాండవ్యుడిచ్చినట్టి పటుశాపమున శూద్రభావంబు నొందిన ధర్మదేవత బోధ నిర్మలాత్ముడైన అమ్మహనీయుడట్లగు అంబుజాసుని ఆజ్ఞ పనమున విచిత్ర వీర్య నృపాధీన విశ్రుత క్షేత్రంబునందు ఏను ప్రవర్తింప అధిప కలిగే ధర్మదేవత మారుట తనువు సూవే ఈ యుధిష్ఠిరు నుజ్వల కాయము.
ఇంత ఎరిగి కాదే అమ్మెహిత యోగీశ్వరుండు సమీఢ్య యోగ బలంబున ఇతని కలిసే. ఏమయ్యా, నీతో కలిసి పుట్టినవాడు చిట్ట చివరికి అవధూత అయిపోయాడు. ఏమయ్యా, నీతో కలిసి పుట్టినవాడు చిట్ట చివరికి అవధూత అయిపోయాడు. అవధూత అయిపోయి ఒక చోట నిలబడకుండా తిరిగి తిరిగి, అసలు పుట్టడానికి కారణం కూడా ఏమిటో తెలుసా? మాండవ్యముని ఇచ్చినటువంటి శాపము వలన ధర్మరాజు గారు, యమధర్మరాజు గారు దాసీపుత్రుడై పుట్టాలి. చతుర్ముఖ బ్రహ్మగారు నన్ను ఆదేశించిన కారణం చేత ఆయన పుట్టడానికి మార్గాన్ని సుగమం చేయమని నన్ను అడిగితే, అంబిక యొక్క దాసికి నాకు ఆ ఒక రీతిలో ప్రవర్తించవలసినటువంటి స్థితి ఏర్పడితే దాని వలన ఆ యమధర్మరాజు గారి యొక్క అంశ అయినటువంటి విదురుడు ఈ భూమి మీద జన్మించాడు. చిట్ట చివరికి అవధూత అయి ధర్మరాజు గారి యందు తేజము కలిసిపోయింది. అది కలిసిపోగానే ధర్మరాజు యొక్క తేజస్సు పెరిగిపోయింది, ఆయన యొక్క పటుత్వం పెరిగిపోయింది. ఆ స్థితిలో వెళ్ళిపోయాడయ్యా. నీకు ఒక మాట చెప్పనా? ఇదంతా కూడా ధర్మ సంస్థాపనార్థం వచ్చినటువంటి అంశాలు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు ఒక గంధర్వ మహారాజువు, ధృతరాష్ట్రుడిగా వచ్చావు. పాండురాజు మరుత్తుల యొక్క అంశలో వచ్చినవాడు. ద్వాపర యుగాధిష్టాన పురుషుడే శకునిగా వచ్చాడు. కలిపురుషుడు దుర్యోధనుడిగా వచ్చాడు. వాయువు భీముడిగా వచ్చాడు. అశ్వినీ దేవతలు నకుల సహదేవులుగా వచ్చారు. ఇంద్రుడు అర్జునుడిగా వచ్చాడు. సూర్యుడు కర్ణుడిగా వచ్చాడు. చంద్రుడు అభిమన్యుడిగా వచ్చాడు. బృహస్పతి ద్రోణాచార్యులుగా వచ్చాడు. రుద్రాంశ సంభూతుడై అశ్వత్థామ వచ్చాడు. ఇలా వీళ్ళందరూ కూడా అనేక అంశాలలో వచ్చి రాక్షసాంశల ఎందున్న వాళ్ళందరూ దుర్యోధనుండి చేరారు. ధర్మ సంస్థాపనార్థమై జరిగిన కురుక్షేత్ర యుద్ధ భూమిలో అవతల అధర్మపక్షం అంతా కూడా పడిపోయింది. కాబట్టి ఈ ధర్మ తెరుగు తెలుసుకోవయా అని నీకేదైనా వరం ఇస్తాను కోరుకో అన్నాడు ధృతరాష్ట్రుడు. అంటే ధృతరాష్ట్రుడు అన్నాడు, నాకు ఏ వరమొద్దు, మీ వంటి మహాపురుషులు నన్ను చూడ్డానికి వచ్చారే అది చాలు, ఇంకా నాకు ఏ వరాలు కోరుకోవాలని లేదు, నాకు అక్కర్లేదన్నాడు. నీ మనసు మెచ్చుకున్నాను, నీలో బాగా మార్పు వచ్చింది. కాదు కాదు నాకు ఇవ్వాలనిపిస్తోంది, ఏదైనా ఒక్క వరం అడుగన్నాడు. అంటే ధృతరాష్ట్రుడు అన్నాడు, నా కొడుకు దుర్యోధనుడు మరణించాడు కదా, అతని సోదరులు 99 మంది చచ్చిపోయారు కదా, మహానుభావుడు శాంతనవుడు భీష్ముడు పడిపోయాడు కదా, ద్రోణుడు పడిపోయాడే, కర్ణుడు పడిపోయాడే, ఎంతమంది మహావీరులు పడిపోయారు నా కొడుకు చేసినటువంటి దౌర్భాగ్యానికి. వాడి వైపు పోరాడక తప్పక పోరాడి పడిపోయారే ఇంతమంది. ఈ పడిపోయిన వాళ్ళందరూ ఏ లోకాల్లో ఉన్నారు అని అడిగాడు. అడిగితే విచిత్రం ఏంటంటే ఆయన గాంధారి వంక చూశాడు. గాంధారి నాకు కూడా అది తెలుసుకోవాలనుంది అంది.
నోరు విప్పి అడగదు పిచ్చి తల్లి. కుంతి వంక చూశాడు. కుంతి అప్పుడు కర్ణుని యొక్క పుట్టుకనంతటినీ చెప్పింది. మీరు ఎలాగో మళ్ళీ కుంతీదేవి గురించి విన్నప్పుడు నేను చెప్పాలిగా. కర్ణుడి యొక్క పుట్టుక అంతా చెప్పి ఆ కర్ణుడు ఏమయ్యాడు అని అడిగి కన్నుల నీరు పెట్టుకుని నమస్కరించి, మా బావగారు ధృతరాష్ట్రుల వారు కోరుకున్న కోరిక తీర్చండి, ఎవరెక్కడ ఏ లోకానికి వెళ్ళారో చెప్పండి అంది. ఆయన దగ్గర ఆ సమయంలో వ్యాసుడి దగ్గర సభర్తృకలై అంటే భర్తలు ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు, చాలామంది భర్తృహీనులు. కురుక్షేత్ర యుద్ధంలో భర్తలు చనిపోతే పాపట లేకుండా తలదువ్వుకుని తెల్లబట్ట కట్టుకోవాలి. అందుకని తెల్లబట్ట కట్టుకుని పాపట తీసుకోకుండా తలదువ్వుకున్నటువంటి విధవలు ఎందరో ఉన్నారు. నేను భారతంలో ఉన్నది చెప్తున్నాను అంతే, నాకు ఇంకొకటి దాంట్లో స్పృశించడం నా ఉద్దేశ్యం కాదు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఓసారి చూడాలని అనిపించింది. ఇది మహాభారతానికి అంతటికీ కూడా పతాక స్థాయి ఘట్టంగా చెప్తారు. వ్యాసుడు అన్నాడు, మీ అందరికీ మీ వాళ్ళని చూడాలనుంది, రేపు ఉదయం గంగా నదికి రండి, నేను స్నానం చేసి మీ వాళ్ళందరినీ పిలుస్తాను, వస్తారు చూద్దురుగాని. చూడ్డం కాదు, ఒకరోజు వాళ్ళు మీరు కలిసి ఉండగలిగిన అవకాశం ఇస్తానన్నాడు. ఏమిటి ఇందులో? వ్యాసుడు తన గొప్పతనాన్ని చెప్పడం కాదు, భారతీయ సనాతన ధర్మమునకు ప్రాణప్రదమైన సిద్ధాంతము పునర్జన్మ. జీవుడు శరీరాన్ని విడిచిపెట్టి మళ్ళీ ఇంకొక శరీరంలోకి వస్తాడు చేసిన పాపపుణ్యముల ప్రకారం. ఆ పాపపుణ్యములను కొంతకాలం అనుభవించడానికి దానికి తగిన లోకాల్లో నివాసం చేస్తాడు. ఇప్పుడు అసలు సనాతన ధర్మము యొక్క వెన్నుపావుని నిరూపిస్తున్నాడు వ్యాసుడు. అది నిజమే, వేదం చెప్పింది, ఇందులో అనుమానం లేదు. ఇక్కడ శరీరం విడిచి వేరు లోకాలకి వెడతావు నువ్వు చేసిన పాపపుణ్యాలకి. ఏ ఏ లోకాలకు ఎవరు వెళ్ళారో వాళ్ళని పిలుస్తాను రమ్మన్నాడు. అందరూ బయలుదేరి వెళ్ళారు. ధృతరాష్ట్రుడు, గాంధారి అందరూ వెళ్ళారు. ధృతరాష్ట్రుడు ఏం చూస్తాడు అంటే దివ్య దృష్టిని ఇచ్చాడు చూద్దువుగాని. మరి అందరూ స్నానం చేసి నించున్నారు. ఇవాళ కాదు రేపు చూపిస్తానన్నాడు. బాల్యచేష్ట అంటే మహాజ్ఞానుల యొక్క ప్రవర్తనలో పసిపిల్లల చేష్టితములు ఉంటాయి. బాలురలా ప్రవర్తిస్తారు. ఒక సంవత్సరం గడిపినట్టు గడిపారు ఇంకొక రోజు గడవడానికి. నాకు తెలుసు రేపు చూపిస్తానన్నాడని పుస్తకం మూసేస్తాడేమో అని మీరు అనుమానపడుతున్నారు. ఆయన మరునాడు ఉదయం మళ్ళీ గంగా స్నానానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వీళ్ళందరూ కూడా వెళ్ళి గబగబా గంగానదిలో స్నానం చేసి నించున్నారు. ఆయన ఒక్క సంకల్పం చేశాడు. యుద్ధభూమిలో మరణించారు కాబట్టి మరణించిన వాళ్ళందరూ కూడా దివ్యమైన వస్త్రములు అలంకారములతో స్వర్గలోకంలో ఉన్నవాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు హాస్యోక్తులు ఆడుకుంటూ సంతోషంగా నవ్వుకుంటూ కిందకు వచ్చారు. ఎవరు? అప్పటి వరకు భూమి మీద ఉన్ననాళ్ళు కొట్టుకున్నారే వాళ్ళందరూ ఎంతో సంతోషంగా చేతులు చేతులు పట్టుకుని హాస్యోక్తులు ఆడుతూ కిందకొచ్చారు. కానీ అవి మనుష్య శరీరములు కావు, దివ్య శరీరములు.
చూస్తున్న వాళ్ళవి మనుష్య శరీరములు. అది సాధ్యం కాదు. వ్యాసుడు సాధించాడు, భారతంలో చూపించాడు. అది సాక్షాత్తుగా నేను చెప్తున్నది పరమ సత్యము అని చెప్పడానికి అది ఇతిహాసము అని చెప్పాడు. అందులో ఒక అక్షర దోషం లేదు. అంటే సనాతన ధర్మము ఎంత సత్యమో నిరూపణం చేశాడు వ్యాసుడు. నిరూపణం చేసి ఎక్కడ రాడు, ఏ సందర్భంలో రాడు మహానుభావుడు. ఒకానొకప్పుడు కృష్ణ నిర్యాణం అయిపోయిన తర్వాత అర్జునుడు వెళ్ళాడు. అక్కడ ఒక్క చోట మాత్రం వ్యాసుడు రాడు. వెళ్ళి అనుమానాలు తీర్చుకున్నాడు. అదే ఆఖరిసారి కనబడ్డం భారతంలో. ఇక్కడ ఆఖరిసారి రావడం, అందరినీ చూపించాడు. ఒక రోజు పాటు మీరు కలిసి ఉంటారన్నాడు. అనితర సాధ్యమైన విషయం. దివ్య శరీరములతో స్వర్గలోకవాసం చేస్తున్న వాళ్ళు, మనుష్య శరీరంతో ఆయుర్దాయం ఉండి భూమి మీద ఉన్నవాళ్ళు కలిసి ఒక రోజు గడిపారు. కర్ణుడితో కుంతి, దుర్యోధనాదుల్ని చూసుకుని ధృతరాష్ట్రుడు, గాంధారి పొంగిపోయారు. మరునాడు ఇంకొక గొప్ప అవకాశం ఇచ్చాడు. భర్తలు లేక విధవలయ్యున్న వాళ్ళెవరో వాళ్ళు భర్తలతో అనుగమించి వెళ్ళిపోదామనుకుంటే గంగలో స్నానం చెయ్యండి అన్నాడు. గంగలో స్నానం చేసి మునకలు వేసిన తరువాత వాళ్ళు శరీరములు విడిచిపెట్టి భర్తలతో వెళ్ళిపోయారు. ఒక శుభప్రదమైన ముగింపుకి తీసుకొచ్చేశాడు. మిగిలినటువంటి సువాసినులు సువాసినులుగా భర్తలతో నిలబడిపోయారు. అయిపోయిందిగా, ఒకరోజు ఉంచుతానన్నానుగా, ఎవరెవరు ఏ లోకాలలో ఉన్నారో నీకు అర్థమైందా ధృతరాష్ట్ర మహారాజా? సనాతన ధర్మం ఎంత గొప్పదో అర్థమైందా? తపస్సు చేసి ఒక వయసు వచ్చిన తర్వాత ఇక శరీరమును విడిచిపెట్టవలసిన అవసరం ఎంత ముఖ్యమో అర్థమైందా? నెల్లాళ్ళయింది, ఇంకా ఉండాలా ధర్మరాజు ఇతరులు నీ దగ్గర అని అడిగాడు. వద్దు, ఇక నాకు ఏకాంతం కావాలి, నేను ఇక ధ్యానం చెయ్యాలి, నాకు భగవంతుని యొక్క అవసరం ఉంది. ఇప్పుడు పూనిక కలిగింది ధృతరాష్ట్రకి, వద్దు, పంపించేస్తానన్నాడు. పిల్లలారా వచ్చారు, చాలా సంతోషం గడిపారు, వెళ్ళిరండి. ఇప్పుడు మనసు కుదురుకుంది, భగవంతుని ఎద్దు నిలబెడుతున్నాడు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వ్యాసుడు కూడా ఆశీర్వచనం చేసి అంతర్ధానం అయిపోయాడు. అయితే Mahabharatamlo ఎక్కడా చెప్పినది చెప్పనిది వ్యాసుల వారు వచ్చిన ఈ సందర్భానికి మాత్రం ఫలశ్రుతి చెప్పారు. దానికన్నారు, జననాథ, ఈ ప్రియ సంగమోత్సవ కథ వినిన పఠించిన ఏ విధముల పరమ ప్రియములిందు పరలోకమున సంభవించు, మనమ్మున కించు భంగి బాంధవ యోగ శోభనము వర్తిల్లు, అనాయాసమున ఆమయాపగమము కల్గు భూదేవ నికాయంబునకు దీని తగ వినిపించిన ధార్మికులకు అవ్యయానంద సంప్రాప్తి అవహిల్లు, తత్పరత కొనియాడిన దైవతములు నీచదశ పొందకుండంగ కాచి తిరిగి మేలొనర్తురు భరతభూపాలవర్యా.
ఇది పరమాద్భుతమైన విశేషం కనుక సనాతన ధర్మమునకు ప్రాణప్రదమైన సిద్ధాంతాన్ని నిరూపించి చూపించి వెనక్కి వాళ్ళని తీసుకొచ్చి ఒక రోజు ఉంచడం కాకుండా భార్యలు మళ్ళీ భర్తల్ని అనుగమించి వెళ్ళిపోవడానికి అవకాశం కల్పించిన ఈ సంఘటన ఏది ఉన్నదో, వ్యాసుడు వచ్చి చూపించిన ఈ గొప్ప లీల ఏది ఉన్నదో దానిని ప్రియ సంగమోత్సవ కథ అంటారు. అంటే ఇక్కడ ఉండిపోయిన వాళ్ళకి వెళ్ళిపోయిన వాళ్ళని చూడడం మళ్ళీ ఎంత సంతోషం. ప్రియులు కదా వాళ్ళందరూ, బిడ్డలు, భర్తలు, భార్యలు, వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు కలుసుకోవడం. ఈ ప్రియ సంగమోత్సవ కథని ఒకసారి చదివిన చాలా సంతోషంతో దీన్ని ఎవరైనా ప్రవచనం చేసిన, ప్రవచనం చేస్తున్నప్పుడు వ్యాసుడి మీద, భారతం మీద, సనాతన ధర్మం మీద పూనికతో నమ్మకంతో నమస్కరించి ఈ ఘట్టాన్ని విన్నా, అలా విన్నటువంటి వాళ్ళందరికీ కూడా భయంకరమైనటువంటి వ్యాధులు కలగవలసి ఉంటే అటువంటి వ్యాధులు కలగకుండా పాపములు ఉపశమిస్తాయి. రెండు, ఇలా విన్నటువంటి వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు భవిష్యత్ కాలమునందు ఏదైనా భయంకరమైన దుర్గతిని పొందవలసి ఉంటే ఆ దుర్గతులను తప్పించుకుని దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది ఇప్పుడే ఈ క్షణంలోనే వాళ్ళు మళ్ళీ దేవతానుగ్రహాన్ని పొంది సంతోషకరమైన స్థితికి చేరిపోయారు. అది కంటికి కనపడేది కాదు, ఆ దోషము తొలగి దేవతానుగ్రహమును పొందుతారు. కాబట్టి తత్పరత కొనియాడిన దైవతములు నీచదశ పొందకుండంగ కాచి తిరిగి మేలొనర్తురు భరత భూపాలవర్య. అంత గొప్ప సంగమోత్సవ కథ అంటారు ఇది. అటువంటి కథని నీకు విజ్ఞాపన చేశాను అని చెప్పారు. అంతటి మహానుభావుడు వ్యాసుడు ఇంతటి పంచమ వేదాన్ని ఇచ్చి తృప్తి పడలేదు. ఒకప్పుడు సరస్వతీ నదీ తీరంలో ఆయన ఏదో బాధతో తిరుగుతూ ఉంటే నారదుడు వచ్చాడు. ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామ ముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవీవు చెరించి చెల్లరే కాతురకైబడిన్వగవ కారణమేమి పరాశరాత్మజ. ఇంత గొప్ప ఉపకారం లోకానికి చేసి కూడా ఇంకా ఎందుకయ్యా ఏదో బెంగ పెట్టుకుని మనసులో చింతతో తిరుగుతున్నావు అంటే, ఏమో ఇన్ని చేశాను, అష్టాదశ పురాణాలు ఇచ్చాను, వేద విభాగం చేశాను, భారతం ఇచ్చాను, పంచమ వేదం ఇచ్చాను, బ్రహ్మసూత్రములు ఇచ్చాను, ఇన్ని భగవద్గీతనిచ్చాను, భారతంలో ఇన్నిటినిచ్చినా ఇంకా ఏదో ఇవ్వలేదని బెంగగా ఉందయా అంటే అప్పుడు చెప్పాడు నారదుడు, హరినామస్తుతి చేయు కావ్యము సువర్ణాంభోజి హంసావళీ సురుచి భ్రాజితమై మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు శ్రీహరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మదనత్కాకోల కర్తాకృతిన్. నువ్వు ధర్మార్థ కామమోక్షములనేటటువంటి చతుర్విధ పురుషార్థముల యొక్క సమన్వయాన్ని చెప్పావు భారతంలో. కానీ భగవంతుని యొక్క స్తోత్రం ఎక్కువగా ఉండేటటువంటి భాగవతుల కథలతో కూడుకున్న భాగవతాన్ని కూడా రచన చేయి, నీ మనసు శాంతి పొందుతుంది. అది లేని నాడు భగవత్ కథ ఎక్కువగా లేకపోతే అది మానస సరోవర స్థాయిని పొందదంటే ఆనాడు మహానుభావుడు మళ్ళీ భాగవతాన్ని అందించాడు. అందుకే అపశబ్దంబుల కూడియున్ హరి చరిత్రాలాపనముల్ సర్వపాప పరిత్యాగము చేయుకావున హరిన్ భావించుచున్ పాడుచున్ అశ్రాంతంబుల వీనులం వినుచు కీర్తించుచున్ తపసుల్ సాధులు ధన్యులౌదురు కదా తత్వజ్ఞ చింతింపుమా. ఆ భగవంతుని యొక్క నామాలు చెప్పేటప్పుడు, ఆయన గురించి చదివేటప్పుడు, ఆ పద్యాలు చెప్పేటప్పుడు ఎక్కడైనా దోషాలు వచ్చినా కూడా అది హరినామ సంకీర్తనమైతే దాని వలన ఏ దోషం